ఇక ఆలయంలోకి ప్రవేశించగానే శ్రీరంగనాథుని ఎదుట అమ్మవారికి అయితే ఒడిబియ్యం కలుపుతున్నాము.
హైదరాబాద్ నుంచి అయితే వచ్చారు, నేను తాండూరు నుంచి వచ్చాను. అయితే వీరు మొక్కుకున్నారనమాట అమ్మవారికి వడిబియ్యం పోస్తారని. అయితే వాళ్ళు 9 మంది కావాలి అనుకున్నారట. మరి ఆ 9వ వ్యక్తిని నేను కావడం చాలా ఆనందంగా అనిపించింది. ఇక టెంపుల్లోకి వెళ్ళగానే పంతులు గారు పిలిచారనమాట, తొందరగా రమ్మ వడిబియ్యం కలపాలి అని చెప్పి. ఇక 9 మందిని వడిబియ్యం పోసి శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి శుక్రవారం రోజు ఈ విధంగా వడిబియ్యం పోయడం ఒక అదృష్టమే అని అనిపించింది. ఇక ఈ వడిబియ్యం పోసిన తర్వాత మనకు ఈ టెంపుల్లో అండర్ గ్రౌండ్లో 3 అంతస్తుల నేలమాళిగలు ఉన్నాయన్నమాట. అది ఎక్కువగా ఎప్పుడు తెరవరు, చాలా సెక్యూరిటీ. అయితే నా అదృష్టం ఏంటో కానీ ఆ నేలమాళిగలను చూసే అదృష్టం అయితే నాకు వచ్చింది. మరి అక్కడ ఏమేమి ఉన్నాయంటే 500 సంవత్సరాల కాలం నాటి మన తంజావూరు పెయింటింగ్స్ ఉంటాయి కదా, దేవతా చిత్రాలు, ఆ చిత్రపటాలు అయితే ఉన్నాయి. అవైతే అచ్చంగా బంగారంతోనే చేశారు. ఆ దేవుడికి ఉన్న అక్కడ ఎన్నో అంటే రకరకాల కృష్ణుడు, పార్వతి, లలిత అమ్మవారు, శివుడు, తర్వాత మన పాండురంగడు, ఇలా ఎన్నో అనంత పద్మనాభుడు, అనేకమైన దేవతా చిత్రపటాలు బంగారంతో అయితే దర్శనం ఇచ్చాయి. అది నా అదృష్టము. ఇంకా ఆ దేవతా చిత్రాలకు ఉన్నాయి కదా, అవన్నీ పగడాలు, కెంపులు, పచ్చలు వీటితో అయితే పెట్టారు. మనము ఆ చిత్రపటాలు ఉన్నాయి కదా, వాటికి మొత్తం బంగారు తాపడం మరియు ఈ విధంగా పగడాలు, పచ్చలు, ముత్యాలతో చేశారనమాట. అసలు అక్కడికి వెళ్ళామంటే అసలు మైమర్చిపోయాము ఆ చిత్రాలను చూస్తేనే. అబ్బా ఎంత గ్రేట్ కదా అసలు, 500 చరిత్ర, 500 ఏళ్ళ నాటి పటాలను భద్రపరిచి ఒక మ్యూజియంగా పెట్టారు.
500 ఏళ్ళ నాటి చిత్రపటాలను చూడడానికి రెండు కళ్ళైతే సరిపోవండి. అసలు నిజంగా మనని మనం మర్చిపోయే అంత అద్భుతమైన చిత్రపటాలు ఉన్నాయి. ఈ చిత్రపటాలను ఈ విధంగా భద్రపరిచి ఉంచడం చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇది నేను ఏదో జన్మలో చేసుకున్న పుణ్యమై ఉంటుంది. ఇదండి ఇవాల్టి వీడియో. మరి రేపు ఆలయం బయట ఏ ఏ విశేషాలు ఉన్నాయో తెలుసుకుందాం. ఓకేనండి, బాయ్ బాయ్.